హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్ రెసిపీ పెరుగన్నం చేసి చూపించబోతున్నాను. లంచ్ బాక్స్లోకైనా పెరుగు మిగిలినప్పుడైనా ఈ విధంగా కమ్మగా రెస్టారెంట్ స్టైల్లో పెరుగన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కప్పు రైస్ని అరగంట పాటు నానబెట్టుకోండి శుభ్రంగా కడిగేసి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసి బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పాలు వేసుకొని రైస్ మెత్తబడే వరకు ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ నేను పెరుగులోకి జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తింటున్నప్పుడు. నేతిలో కొద్దిగా జీడిపప్పు కిస్మిస్లు వేయించుకొని కూడా పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఉడికిన అన్నము కొద్దిగా మ్యాష్ చేసుకొని దీంట్లో కాచిన పాలు కొద్దిగా వేసుకోండి. అలాగే ఖచ్చితంగా కమ్మటి పెరుగు మాత్రమే యాడ్ చేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఒక కప్పు కమ్మటి పెరుగు, దీంతోపాటు కొద్దిగా నీళ్ళు వేసుకోండి. పలచగా ఉండాలనుకునే వాళ్ళు మనకి పెరుగు పైన ఉన్న మేగడ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ యాడ్ చేసేసుకొని మనం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు కూడా యాడ్ చేసుకొని డైరెక్ట్గా సర్వ్ చేసుకొని తినేయటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.